ఇప్పుడే అందిన వార్త Airtel,Jio, BSNL, VI వాడుతున్న వారికి ట్రాయ్ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎట్లాగైతే వెళ్ళిపోదామండి మనం. టెలికాం కంపెనీల ట్రాయ్ కీలక ఆదేశాలు జారీ చేసింది. వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు ట్రాయ్ టెలికాం కంపెనీలకు చర్యలు చేపడుతూనే ఉంటుంది. టెలికాం కంపెనీలు Airtel,Jio, అదేవిధంగా VI, Vodafone, Idea 5G, 4G, 2G coverage మ్యాప్లను website, యాప్లు అయితే ప్రచురించాయన్నమాట. వినియోగదారుల ఆపరేటర్లు ఎంచుకోవడంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండడానికి టెలికాం కంపెనీలు వారి వెబ్సైట్, యాప్ల్లో నెట్వర్క్ కవరేజ్ మ్యాప్లను ప్రచురించాలని టెలికాం రెగ్యులేటరీ ఇటీవల ఆదేశాలు జారీ చేసింది. ఎంఎన్పి నియామకాల ప్రకారం మొబైల్ వినియోగదారులు కొత్త సిమ్ కొనుగోలు చేసిన 90 రోజుల తర్వాత మాత్రమే తమ నెంబర్ను మరొకరికి ఆపరేటర్కు పోర్ట్ అయితే చేయవచ్చు. సిమ్ కొనుగోలు చేసేటప్పుడు వినియోగదారులు తమ ప్రాంతంలో ఏ టెలికాం ఆపరేటర్ నెట్వర్క్ మంచిదో తెలియదు. వినియోగదారులు ఈ సమస్య దృష్టిలో ఉంచుకొని టెలికాం రెగ్యులేటరీ ఇటీవల టెలికాం కంపెనీలు వెబ్సైట్ లేదా యాప్లో తమ నెట్వర్క్ కవరేజ్ వివరణాత్మక మ్యాప్ను పొందుపరచాలని ట్రాయ్ ఆదేశించింది. దీనివల్ల వినియోగదారులు ఏ నెట్వర్క్ను వాడితే బాగుంటుందో సులభంగా తెలుసుకోవచ్చు అన్నమాట. సో మొత్తానికి గత ఏడాది ఆగస్టులో ట్రాయ్ ల్యాండ్ లైన్ మొబైల్ బ్రాడ్బ్యాండ్ సేవ నాణ్యత నిబంధనలు సవరించింది. టెలికాం నియంత్రణ సంస్థ టెలికాం ఆపరేటర్లు వెబ్సైట్లో జియో స్పేషియల్ నెట్వర్క్ కవరేజ్ మ్యాప్లను ప్రచురించాలని ఆదేశించింది. ఈ మ్యాప్లలో వైర్లెస్ వాయిస్ లేదా బ్రాడ్బ్యాండ్ సేవ ఎక్కడ అందుబాటులో ఉందో వినియోగదారులు తెలుస్తుందన్నమాట. టెలికాం కమ్యూనికేషన్ విభాగం డిఓటి తన అధికార ఎక్స్ హ్యాండిల్లో ఈ టెలికాం ఆపరేటర్లను ప్రచురించిన కవరేజ్ మ్యాప్ను చిత్రాన్ని పోస్ట్ చేసింది. తద్వారా వినియోగదారులు ఇప్పుడు ఆపరేటర్లు ఎంచుకునేటువంటి ముందుగా కవరేజ్ మ్యాప్ను తనిఖీ చేయగలరని తెలుసుకోవచ్చు. ఈ ఆర్డర్ల తర్వాత దేశంలో 160 కోట్ల మొబైల్ వినియోగదారులు ఉపశమనం కలుగుతుంది. కొత్త టెలికాం ఆపరేటర్లు ఎంచుకోవడం ప్రస్తుతం వినియోగదారుల కవరేజ్ మ్యాప్ సహాయం తీసుకోవచ్చు. దాని కవరేజ్ ఎలా ఉందో పూర్తి వివరాలు తెలుసుకోవడం సులభం అవుతుందన్నమాట. 160 కోట్ల వినియోగదారులకు ఉపశమనం. మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఎంతవరకు మరి సిగ్నల్ ఉంటాయి ఏందనేది ఇవన్నీ కూడా కవరేజ్ ఎంతవరకు చేస్తుంది ఏందనేది, 4G వస్తుందా, 2G వస్తుందా, 5G వస్తుందా అని చెప్పేసి 3G వస్తుందా అనేది ఈజీగా మనం గుర్తుంచుకోవచ్చు అనమాట. సో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట ఎయిర్టెల్.